పొట్టకూటి కోసం సౌదీ వెళ్లి ఓ నేరంలో ఇరుక్కుని మరణశిక్ష పడటంతో జీవితంపై ఆశలు వదిలేసుకున్నాడు. ఏళ్ల తరబడి జైల్లో మగ్గిపోయే కన్నా చస్తేనే బావుండు అనుకునేవాడు. అలాంటి మనిషి నిక్షేపంగా భారత్లోని స్వగ్రామం చేరుకున్నాడు. దీంతో నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం దేగాం గ్రామంలో సందడి నెలకొంది.
అది మన సిరిసిల్ల మండల్ పక్క పన్న రామన్నపల్లి అనే విలేజ్.
వచ్చేటోడు రెండు వేల ఏళ్ళు వచ్చి
రెండు సార్లు వచ్చిన తిరిగి వెళ్ళి మళ్ళా పది సంవత్సరాలు ఆధారణం ఉంటుంది. ఎందుకంటే ఆ నరకు అంటేనే కాబట్టి చెవుదుల
దేగాం గ్రామానికి చెందిన Limbadri క్షేమంగా తిరిగి రావడంతో కుటుంబీకుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. కొడుకును చూసి తల్లి, భర్తను చూసి భార్య, తండ్రిని చూసి కూతుళ్లు పొంగిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సౌదీలోని రియాద్కు వెళ్లిన Limbadri ఏటా స్వగ్రామానికి వచ్చిపోతుండేవాడు. రెండు వేల ఏడులో పెద్ద కూతురు పెళ్లి చేసి వెళ్లిన పదిహేను రోజులకే ఓ హత్య కేసులో జైలు పాలయ్యాడు. అప్పటి నుంచి Limbadri కోసం ఇంటిల్లిపాది ఎదురుచూశారు. కొంతకాలానికి మరణశిక్ష తీర్పు రావడంతో హతాశులయ్యారు.
కాబట్టి చెవుదులకు చెవుదోళ్ళు ఎందుకు మాఫీ చేయరంటే చెవుదోళ్ళు మా బాబు చచ్చిపోయిండు మీ బాబు నరకే అని చెప్తారు అన్నమాట. నేను ఇక్కడ పెళ్లి చేసే వరకు కూడా నేను వచ్చింది ఆరు నెలల సుట్టి మీద. పెళ్లి చేసే వరకు ముందు పోతే ఒక పదివేల రూపాయలు ఉన్న సంపాదించుకోవచ్చు అని ఆ టైంలో వెళ్ళిపోయినా. కానీ
భర్త కోసం భార్య, నాన్న కోసం కూతుళ్లు ఏడవని రోజంటూ లేదు. లింబాద్రిని కాపాడుకోవడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. అయితే సౌదీలోని బడా వ్యాపారి గిరియా పెద్ద మనసు చూపడంతో లింబాద్రికి మరణశిక్షను రద్దు చేసింది అక్కడి సుప్రీంకోర్టు. హతుడి కుటుంబానికి Limbadri తరపున వ్యాపారి గిరియా డబ్బులు చెల్లించడంతో క్షమాభిక్ష లభించింది. దీంతో కేసును కొట్టేసింది సౌదీ సుప్రీంకోర్టు.
నరకు అంటేనే కాబట్టి చెవుదులకు చెవుదోళ్ళు ఎందుకు మాఫీ చేయరంటే చెవుదోళ్ళు మా బాబు చచ్చిపోయిండు మీ బాబు నరకే అని చెప్తారు అన్నమాట.
తాను క్షేమంగా బయటపడతానని కలలో కూడా ఊహించలేదంటున్నాడు Limbadri. తన యజమానికి ఫ్రెండ్ అయిన వ్యాపారి గిరియాకు కేంద్ర ప్రభుత్వానికి రుణపడి ఉంటానన్నారు Limbadri. పదేళ్ల వేదనకు మోక్షం లభించిందని, ఇక మీదట Limbadri తమ కళ్ల ఎదుటే ఉంటే చాలంటున్నారు కుటుంబీకులు. Limbadri సౌదీలో అనుభవించిన క్షోభ, ఇప్పుడు ఆనందిస్తున్న సంతోషంపై మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు.
ఏళ్ల పాటు సౌదీలో సౌదీ జైల్లో మగ్గి తిరిగి స్వదేశానికి తిరిగి వచ్చిన Limbadri మనతోనే ఉన్నారు. పొట్టకూడి కోసం సౌదీకి వెళ్ళి చేయని తప్పుకి పదేళ్ళు జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. అసలు తిరిగి వస్తాడో రాడో అని కూడా అనుకున్న సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేక చర్యలు చేపట్టి కూడా లింబాద్రిని ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం మన ముందు Limbadri గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎప్పుడు వెళ్ళారు, ఎటువంటి పరిస్థితులు ఎదురు?
నేను రెండు వేల ఏడులో చుట్టి మీద వచ్చిన, చుట్టి మీద వచ్చి మా పెద్ద బిడ్డ పెళ్లి చేసి తిరిగి వెళ్ళిపోయినా. తిరిగి వెళ్ళిపోయిన తర్వాత నేను పది ఒక పదిహేను రోజులు అయింది అంతే. పదిహేను రోజులు అయిన తర్వాత వేరే చెవిది అతను ఒక తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి తోటలోకి వచ్చిర్రు. నేను తోటలో పని చేసుకున్నా. కపిలు ఎవరికి ఇవ్వద్దన్నాడు గడ్డి, నేను మాత్రం ఇయ్య. మా కపిల్ వచ్చిన తర్వాత అడిగి తీసుకెళ్ళంగా. అయితే అప్పుడుండి ఆ చెవిది ఆయన ఏం చెప్పిండంటే, ఇది చెవిది మదరావు, ఇండియా వాళ్ళది కాదు మదరా, ఇది మా మదరావు చెవిదిది అన్నాడు. చెవిదిదే మదరా కానీ నేను పని చేస్తున్నా కాబట్టి అది నాది అని ఉంటుంది, మా కపిలు ఎవరు వచ్చినా ఇయ్యొద్దు అన్నాడు అని నేను చెప్పిన. చెప్పిన దానికి వాళ్ళు నాతో గొడవ పెట్టుకొని ఇద్దరు కలిసి నన్ను కొట్టారు. కొడితే అప్పుడు నేనేం చేసిన అంటే, కొడుకు దొరకబట్టి తండ్రి కొట్టాడు సలాకతోని. కొడితే నేను అప్పుడు ఏం చేసిన అంటే, వీళ్ళిద్దరు కలిసి నన్ను చంపేసేటట్లే ఐరియాని నా పానం కాపాడుకోనోడికి నేను దెబ్బ ఒక కట్టెతోని ఒక దెబ్బ తిరిగి కొట్టాను. కొట్టిన తర్వాత ఆయన మూడు రోజులకు హాస్పిటల్లో చచ్చిపోయిండు. అప్పుడు చచ్చిపోయిన తర్వాత కోర్టులో నాకేం శిక్ష ఇచ్చిందంటే, ఇక్కడ చెవిది కానుల్లా ఒక మనిషి సత్తే ఒక మనిషిని నరకుడు అని ఆ నరకుడు మరణ శిక్ష ఇచ్చిండ్రు. మరణ శిక్ష ఇచ్చిన తర్వాత నేను అప్పుడు బాగా బాధపడ్డా. ఎందుకంటే నేను ఆయనని చంపాలని చంపలేను, నా పానం కాపాడుకోనుడికి కొట్టినా. కానీ నేను ఆయన ఇంటికి వెళ్ళి నేను కొట్టింది కాదు, నేను పని చేసుకునే దగ్గరికి వచ్చి నా తోటలో గొడవ పెట్టుకొని నన్ను కొట్టిన దానికి, నా పానం కాపాడుకునుడికి ఒక దెబ్బ కొట్టిన దానికి వారు చచ్చిపోయిండు అని నేను బాగా బాధపడి ఒక పది సంవత్సరాలు జైల్లో ఉండి ఒక ఎండ ఒక ఆన అన్నది అసలే చూడకుండా పది సంవత్సరాల ఒక అనుభవించిన, ఒక నరకం అనుభవించిన. చచ్చిపోయినోడు చచ్చిపోయిండు కానీ నేను బతికి ఒక నరకం చూసిన నేను చెవిది జైల్లే. కానీ నేను తిరిగి చెవిది నుంచి నా భార్య పిల్లలకు కలుతానా కలనా అనుకున్నా. కానీ ఈరోజు నా భార్య పిల్లలకు తిరిగి వచ్చి నేను కలిసిన. ఇక్కడ మన యాదగౌడు వీళ్ళందరూ చేసిన సాయంకు అక్కడ ఒక చెవిదతను కలిసి ఒక పది లక్షల రూపాయలు ఆయన ఇంటి సచ్చినోళ్ళ ఇంటి వాళ్ళకి ఇచ్చి నాకు కే నరకుడు శిక్ష తప్పించిన దానికి ఆయన చేసిన సాయంకు ఈరోజు నేను వీళ్ళందరికీ కలిసి తిరిగి మీ అందరికీ వచ్చినాను. కానీ నేను చెవిది నుంచి తిరిగి అత్తనా రానా అనుకున్నా. కానీ నా ఏదో నా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, పని చేసుకొని అలా పెళ్లిళ్ళు చేయాలని తిరిగి చెవిది పోయినంటి. కానీ ఇత లొల్లి జరుగుతుందా అని నేను అనుకోలేను. కానీ అది జరిగింది. పది సంవత్సరాల ఒక నరకం చూసి తిరిగి వచ్చిన నా ఆ దేవుడు పుణ్యాన అందరికీ కలిసి అదృష్టం నాకు రాసి పెట్టింది ఉన్నది. అందుకే నేను తిరిగి వచ్చినాను.
చెప్పండి అమ్మ, అసలు మీ నాన్న వస్తారనుకున్నారా? అది ఎటువంటి?
మా అక్క పెళ్లి చేసిపోయిండు. మా అక్క పెళ్లి చేసిపోయిన తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత మీ నాన్న గిట్ల జైల్లో పడ్డాడు అని అన్నారు. ఎందుకు ఏమైందంటే గిట్ల గొడవ అయింది, గిట్ల పడ్డాడని అన్నారు. చాలా మంది అన్నారు మీ నాన్న వస్తాడో రాడో, నరికేస్తాడు మీ నాన్న రాడిగా, ఇక మీ నాన్న లేడు అనుకోండి అన్నారు. కానీ మేము చాలా బాధపడ్డామండి. మాకు యాదగౌడ్ ఆ నాన్న మా ఆర్మూర్కి నిజామాబాద్ మధుయష్ గౌడ్, హైదరాబాద్ అన్నపూర్ణ అన్ని తట్టుకోయినాం. ఢిల్లీకి అమ్మ వెళ్ళింది, అమ్మని పట్టుకొని తిరిగినాం. అక్కడ సుష్మారాణి ఆ మేడం నరేంద్ర మోడీ గారు మూలకు పడ్డ ఫైల్ని తీసి ఎట్లన్నా భార్య పిల్లల కలుపుదాం, పదేళ్ళాయే ఆయన ఎంత నరకం అనుభవిస్తుండో వాళ్ళకొక బతుకునిద్దాం అని ఆ మూల పడ్డ ఫైల్ని తీసి ఎలా అయినా ఇది వేద్దామనగానే ఇక్కడ నుంచి ఫైల్ పోతే ఇక్కడ ఈయన దేవుడు సాయం చేసిండు, అక్కడ ఫైల్ చూసి ఆయన దేవుడు సాయం చేసిండు. ఈ దేవుడు తర్వాత ఆ దేవుడు, ఇద్దరికి రుణపడి ఉంటామండి, సచ్చిన దాకా రుణపడి ఉంటాం మేము.
ఇది మనం చూసుకోవచ్చు కూడా Limbadri కుటుంబం తిరిగి వాళ్ళ అంటే తండ్రి వచ్చినందుకు పిల్లలు కూడా వాళ్ళ కూతుళ్ళు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా కూలీ నాలి చేసుకొనైనా బతుకుతాం కానీ మా నాన్న మాకు వచ్చుడే సంతోషం అని కూడా వారు ఆవేదన వ్యక్తం కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా చూసుకోవచ్చు సౌదీ చట్టాలు అత్యంత కఠినంగా ఉంటాయి. ఒకసారి మరణశిక్ష విధించిన తర్వాత తిరిగి అనేది వచ్చుడు అనేది చాలా కష్టమైన పని. ఈ సందర్భంలో పదేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించి అదృష్టవశాత్తు కూడా Limbadri తిరిగి స్వదేశానికి రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇటు తెలంగాణ అటు కేంద్ర ప్రభుత్వాలు కూడా ముందుండి నడిపించి లింబాద్రిని స్వదేశాన్ని తీసుకొచ్చిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి మాత్రం ఇది Limbadri కుటుంబం యొక్క దీన స్థితి. Camera person.